అది కూడా నేను కూడా అదే అనుకుంటున్నాను. ఓకే, ఒక రెండు నిమిషాలు.
Eleven fifty forty five point four ఉంది సార్.
బయట అది బోర్డు పైన వేసినాం.
Register register register
register ఈ థర్టీ థర్టీ ఫైవ్ అట్లా ఉంటుంది అంతే.
సెవెన్ థర్టీకి ఉంది ఇప్పుడు అది.
Seven seven forty five
Forty five point
Point nine correct ఉంది. నేను అదే ఆలో అదే చెప్తున్నాను దాంట్లో కూడా, అందుకే డెన్సిటీ చెక్ చేపిస్తున్నాను నేను. వాటర్ ఎట్లా వచ్చిందో
పూర్తి డ్రై అదే ఒక బాటిల్
ఇది
తీసాం తీసాం లే లే లే, తీసాం మేము.
మొత్తం
అన్నీ తీసినాం సార్ మేము.
బాటిల్ కూడా తీసాం మేము.
డ్రై బాటిల్ అది, దాంట్లో వాటర్ తీసి ఇది మధ్యలో గలీజ్ అయింది.
వాటర్ ఏం లేదు, పెట్రోల్ వాటర్ ఏం బాటిలే.
ఇది
పెట్రోల్ బాటిల్ అది.
ఏం గలీజ్ అది?
పెట్రోల్ కలర్ కూడా సార్, ఈ ఈ కలర్ చూడండి, కొద్దిగా ఆ కలర్ చూడండి.
అందుకే వాటర్ డిప్ కూడా వేయించిన సార్. మళ్ళీ వేపించమంటే వేపిస్తా సార్ ఈరోజు.
ఏపీఎల్
సార్ వేపిస్తాను
కంపల్సరీ సార్ లేకుండా వేయాలి కదా ఇప్పుడు.
ఇది ఒక డ్రాప్ వేయండి. చాలు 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 చాలు. ఎక్కువ వేస్తే కూడా అది ఇదవుతుంది మనకు. ఇది ఇంతే కానీ
సార్. డిప్ డిప్
సార్ ఎంతసేపు పట్టకూడదు కదా సార్ అది డ్రై కావడానికి?
ఆపరేట్ ఇమీడియట్లీ అయిపోతుంది అది.
నేను ఇప్పుడు సేల్స్ ఆఫీసర్ సార్ అడిగాను సార్. సార్ ఏమన్నాడు, ఇట్లా వైట్ కలర్ రావడానికి కారణం ఎథనాల్ బేస్డ్ అంటున్నారు సార్. సార్ అది అన్నారు సార్ మనకు రీజన్. నేను అందుకే ఇంకా వాళ్ళు కూడా సార్ కూడా అదే చెప్పారు సార్.
వాళ్ళు సేల్స్ కోసం ఉంటారులేండి సార్. ఇక్కడ డ్రై కావడానికి ఇంతసేపు ఉండకూడదు ఒక డ్రాప్కి, ఎందుకంటే పెట్రోల్ కాబట్టి ఆపరేట్ అయిపోతుంది ఇమీడియట్లీ అది. ఇప్పుడు ఇంకా రూమ్లో ఫ్యాన్ వేసినారు, అందరూ ఉన్నారు, అయినా ఆపరేట్ చేయడానికి ఇంత వెయిట్ పడుతుంది.
గాలి ఆడటం లేదు కదండి ఇక్కడ. ఒకవేళ అదే డ్రాప్ కదా ఆరిపోయింది ఇప్పుడు.
ఇంతసేపు సార్ ఇంకా ఒక చిటుకు పడిన వెంటనే ఇమీడియట్లీ ఇదైపోతుంది, ఆపరేట్ అయిపోతుంది అది.
అంతసేపు అంతసేపు అనేది సంబంధం లేదన్న
అరే ఇథనాల్ ప్రాబ్లం ఉన్నా కూడా నా బండి మూవ్ కావాలి కదా, ఒరిజినల్ పెట్రోల్ అయితే.
సరే ఇక్కడ ఇంకోటి ఈ బాటిల్ కలర్ చూడండి సార్, ఆ బాటిల్ కలర్ చూడండి, డిఫరెన్షియేషన్ ఇక్కడే చూడండి.
ఈ మధ్యలో చూడండి సార్, మధ్యలో
ఇంకో బాటిల్ కూడా ఉంది,
సెంటర్లో చూడండి.
ये पूरा नीचे ठहर को కాదు.
ఇది చూడండి, ఇది ఇవన్నీ ఇక్కడ వేసుకుని
ఇది ఇది మొత్తం కింద పడుతుంది.
ఉండలేదు సార్ ఆడ. అది ఏమైందేమో మనకు ఐడియా లేదు సార్ నిజంగా చెప్పాలంటే.
అది మేము తీసాం,
కాదు అది దాంట్లో కాదు కాదు.
అందుకే నేను వచ్చిన వెంటనే సార్ ఇది కొట్టించిన సార్. ఇప్పుడు నేను జస్ట్ నేను ఇప్పుడు వచ్చిన సార్.
అంటే ఇప్పుడు మీ దాంట్లోనే
ఎక్కువ
అవును, ఈడ ఒకటే
తీసుకుంటారంటే
వైట్లో
సార్.
సార్, ఇది అన్ని
ఇక్కడ
ఇక్కడ సార్
పడింది.
తీసేటప్పుడు కూడా వీడియో తీసినాం మేము.
తీసింది సార్ అది.
ఇది ఏదో ఏడు దాకా ఓకే. ఇది రెండు ఇప్పుడు బాటిల్స్ ఇది ఇది ఎప్పుడు తీసుకునేది?
అన్నీ కడిగేసుకుని
ఇప్పుడే సార్, అంతా ఒకటే సార్, బండి లేదు.
అంతా ఒకేసారి తీసుకున్నారు
ఇది ఒకని బాధితుడు, ఇంకో బాధితుడు, ముగ్గురు ఉన్నారు ఇక్కడ.
సార్. యాక్చువల్లీ మన పెట్రోల్ ఇంత డార్క్లో లేదు సార్, ఎథనాల్ బేస్డ్ అని చెప్పి అదిగో ఇట్లా ఇచ్చినారు సార్.
ముగ్గురు నిలబడలేక వెళ్ళిపోయినాడు అతను హాస్పిటల్ పోవాలని.
యాక్చువల్లీ లైట్ కలర్ వచ్చింది సార్. మేము కూడా మన సేల్స్ ఆఫీసర్కి అన్లోడ్ చేసేటప్పుడు కూడా అడిగాం సార్, ఇది ఎథనాల్ బేస్డ్ ఇట్లే వచ్చింది అన్నారు సార్. ఇంకా అందుకే మేము కూడా సైలెంట్గా అయిపోయినాం సార్.
అట్లా కాదు, ఆయన రా యాడున్నాడు సేల్స్ ఆఫీసర్ యాడుంటాడు?
తర్వాత ఇంకోటి సార్ సార్
ఏమైనా
మరి రావాల్సింది ఆయన. ఇప్పుడు సేల్స్ ఆఫీసర్ వస్తే నంబర్ చెప్పండి.
చెప్పి సార్, ఏ స్విచ్ చేయమంటారు? ఇదే.
సార్ నాకు తెలియదు సార్. మధు
ఇప్పుడు ఇక్కడ విజయ విజయనా విజయదుర్గ పెట్రోల్ బంక్లో వాటర్ మిక్సింగ్ అయిందని కంప్లైంట్. ఇద్దరు బాధ్యతలు బండిలో వేసుకుంటే బండి రన్నింగ్ కాకున్నట్లు స్టాప్ అయిపోయింది.
ఓకే, అది వాటర్ కాదండి, వాటర్ కాదు, వాటర్ ఎక్కడ కలవలేదు.
అది ఆ,
ఎందుకంటే ఇద్దరే వచ్చారు అని అంటే మిగతా వాళ్ళు రాలేదంటే ఇద్దరికి ప్రాబ్లం వస్తుంది కదండి, అలా ఉండదు.
ఆ, ఆ,
ఇథనాల్ సెపరేట్ అవుతుంది యాక్చువల్లీ. ఇథనాల్ ఉంటుంది కదా, ఇథనాల్ మిక్సింగ్ లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఇష్యూ వస్తుంది.
ఆ.
బట్ అది ఎక్కడ బండ్లో వేసుకుంటే ప్రాబ్లం కూడా రాదు అది. మరి వాళ్ళు ఎందుకు అలా ఇష్యూ చేశారనేది తెలియదు. డీలర్ కూడా నేను ఇన్ఫార్మ్ చేశాను యాక్చువల్లీ, బాటిల్స్ లో వేయొద్దు పెట్రోల్, బాటిల్స్ లో వేయడం వల్ల కొంతమంది ప్రాబ్లం వచ్చిందని చెప్పారు.
ఇక్కడ బాటిల్స్ తోటే చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తుంది సపరేట్ డీజిల్ మన పెట్రోల్కి అది ఆ, వేరే రెడ్ కలర్లో చూపిస్తున్నది మధ్యలో.
అంటే సార్ అంటే సార్ అది వేరే వేరే దాంట్లో కూడా మిక్స్ ఉంటాయి కదా సార్, వేరే పెట్రోల్ దాంట్లో.
ఆ, అది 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 ఇథనాల్ అండి, ఇథనాల్ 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 అది.
విత్తనాలు విత్తనాలు అంటే మీకు మీ పెట్రోల్ బంక్ ఓనర్స్కి తెలుస్తుంది, పబ్లిక్కి కానీ వేరే వాళ్ళకి తె- ఆ,
తెలియదు తెలియదు. నేను అందుకనే అందుకనే ఏంటంటే ఏమవుతుందంటేనండి, జనరల్ గా వాటర్ బాటిల్స్ లో వేసినప్పుడు వన్ డ్రాప్ వాటర్ దానికి తగిలినా కూడా సపరేట్ అయిపోతుంది అనమాట. యూజువల్లీ బ్లెండింగ్ సరిగ్గా లేకపోతే. సో దానివల్ల ఇష్యూ ఉంటుంది. నేను ఆల్రెడీ వాటర్ బాటిల్స్ లో ఆపేయమని చెప్పాను నేను ఆల్రెడీ డీలర్.
మేము ట్యాంక్లో వేసుకున్నాం సార్.
ట్యాంక్లో వేసుకున్నారంట.
ఇది ఇది పెట్టు పెట్రోల్ బాటిల్ ఇది.
ట్యాంక్లో
ఇది వాటర్ బాటిల్ కాదు సార్, ఇది పెట్రోల్ బాటిల్ ఇది.
అట్లా కాదు, వీళ్ళు ట్యాంక్లో వేసుకున్నారంట.
మేము ట్యాంక్లో రెండు వందలు తీసుకున్నాం.
ట్యాంక్ రెండు వందలది ట్యాంక్లో వేసుకున్నారంట.
ఓకే ఓకే,
ట్యాంక్లో వేసుకుంటే ఈ ఎఫెక్ట్ ఇచ్చింది, బండి రన్ కాకున్నట్ల ఇది ప్రాబ్లం చేసింది.
అయితే మరి నేను చూస్తానండి, నేను చెక్ చేస్తాను.
అదే మీరు మీరు చెక్ చేయాలా? మీరు పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారా, లేకపోతే సాయంత్రం వస్తారా, ఎట్లా? మేమంతా వెయిట్ చేస్తున్నాము.
అంటే నాకు ఈ రోజు రావటానికి అవ్వదండి, ఒకసారి చెక్ చేయాలి నేను.
అవదా? చెక్
చెప్తాను నేను. ఇది ఏ లొకేషన్ అండి? ఇది మీరు చెప్పిన లొకేషన్ ఏది?
లొకేషను ఆదోని, ఆ, స- స- సిరుగుప్ప క్రాసు.
సుగుంబాక
నేను చెప్తాను ఒకసారి డీలర్కి చెప్తాను ఫస్ట్ ఇష్యూ ఏంటో చెప్తే తెలుసుకోమంటాను.
మాట్లాడండి, మీ డీలర్తోనే మాట్లాడండి, మాట్లాడండి.
మాట్లాడతాను. ఓకే.
హలో
మన స్పీకర్ ఆన్లోనే ఉంది.
హలో,
మాట్లాడంటే మాట్లాడవు.
ఏం లేదు.
అప్పుడే పైన వస్తుంది చూడండి, వండు వండు వస్తుంది చూడండి.
లేదు, అదే విత్తనాలు ఏదో అంటున్నారు కదా, చూసాం కదా.
इतना ओके सर, उसके ऊपर लेयर देखे.
లేరు లేరు లేరు.
కాదు, చాలు చాలు, అట్లే ఉంది.
చాలు.
ఎంత తీస్తారు ఇంకా
కాదు సార్, అది వేస్ట్ కదా సార్.
లేదు, వదిలే.
ఆ బండిలో ఉండేది వేస్ట్ కదా ఇప్పుడు.
हाँ, पूरा निकाल छोड़ो, गलीज पूरा।
ఆ బండిలో ఉండేది వేస్ట్ కదా.
Tank clean.
మీ వర్షన్ మీరు చెప్పారు, నా వర్షన్ నేను చెప్పాను. ఇప్పుడు బాటిల్ తెప్పించేసేయండి అంతే కదా.
వాటర్ బాటిల్ తీసుకొచ్చి
ఎంటీ తెచ్చేసేయండి.
అది బండిలో నుంచి తీసేయండి. ఇవి రెండు.
అలా
దాన్ని పడుకున్నట్లు ఏదన్నా చేయాలి.
లేదు సార్, ఇది క్లోజ్ చేసినాం సార్ లిడ్ ఇది షిఫ్ట్ పెట్టేసాం
ఆ, కాదు, ఇది పడినా కూడా మీకు ఇబ్బందే కదా నేను అనేది.
ఇంత గలీజ్ ఉంది కదా మొత్తం సార్.
ఇది ఉండకూడదు కదా, ఉసుక వేసి ఉండాలి కదా.
సార్. దాంట్లో ఉంది సార్ ఉసుక.
లేదు అట్లా కాదు, ఇప్పుడు ఇంత వాటర్ పెట్టుకొని మీరు ఎట్లా అది మీరు అనుకుంటారులే కా- మాకు కా- దీని నుంచి ఇది పోతుందని.
యాడుంది మొత్తం నీళ్ళు ఉంది, డస్ట్ ఉంది, మొత్తం బూజు బూజు పడింది.
వాటరే పెట్టుకొని పైన మీరు ఎట్లా ఇది చేస్తారు? ఇదేంటి ఎట్లా మీరు ఇది చేస్తారు? నీకే కదా మామూలుగా ఉసుక ఫుల్గా ఇసుక వేసేసేయాలి దాంట్లో.
లోపల పెట్టు మధు.
చేయవద్దు బాబు.
అందే అందే రైట్.
మధు
అయిపోయింది.
దాన్ని పోయా.
ఒకవేళ వాటర్ ఉంటే
గ్లాస్ తీసుకున్న డైరెక్ట్ పోయి మధు, ఏమవుతుంది? అట్లా కలర్ చేంజ్.
మురళి తీసుకుంటానులే.
గ్లాస్తో పోయి బాబా, గ్లాస్తో పోయి. అట్లా చేంజ్ అవుతుంది వాటర్ ఉంటే.
యాది హవా
మురళి వాటర్ ఉంటే వాటర్ లేదు, ఇప్పుడు
కలర్ చేంజ్ అయింది కదా, అయింది కదా చేంజ్.
వాటర్ అయితే చేంజ్ అయింది.
వేస్తే వాటర్ వేస్తే చేంజ్ అయింది.
సరే, లేదు. రేపు సేల్స్ మ్యాన్ వస్తే మాట్లాడతాను. అట్లా పెడితే అట్లా ఇసుక వేయాల.
లేదు సార్, రెగ్యులర్ రెగ్యులర్ పోతుంది సార్ అది ఇక్కడ.
రెగ్యులర్ పోయేది కాదు, అది నెగ్లిజెన్సీ. అది వాటర్ పెట్టి పైన ఇది చేస్తే అట్లా మీరు సింపుల్గా నేనేమి చూడలేంది అని చేయలేంది మీరు నాకు చెప్తారు. మీరు రాని, రేపు సేల్స్ మ్యాన్ వస్తారు. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ వల్లి భాష మాట్లాడేది. ఈరోజు విజయదుర్గ పెట్రోల్ బంక్ నందు వాటర్ కల్తీ ఏదో జరిగిందని ఇద్దరు వెహికల్స్లో వేసుకున్న పెట్రోల్ తీసి వాళ్ళ దాంట్లోన డిఫరెంట్గా కనబడింది. కానీ ఇక్కడ మనం చెక్ చేస్తే పేపర్ మీద ఏం కనబడలేదు. కాబట్టి రేపు సేల్స్ ఆఫీసరు ప్లస్ మెట్రాలజీ వాళ్ళకు నేను ముగ్గురు కలిసి చెక్ చేసి దీన్ని వివరణ తీసుకొని కలిసి కల్తీ ఉందా లేదా అనేది నిర్ణయించి సర్టిఫై చేయడం జరుగుతుందని.
ప్లాస్టిక్ బాటిల్ ఏమో డస్ట్ కనపడింది సార్.
అది ప్లాస్టిక్ బాటిల్లో డస్ట్ అనేది వాళ్ళకి అడిగితే ఎథికల్ ఏదో విత్తనాలు అని అంటున్నారు సేల్స్ ఆఫీసర్. కానీ ఆయన వచ్చిన తర్వాతనే దాని గురించి మనము ఆయన నుంచి సర్టిఫికేట్ తీసుకోవాల్సి వస్తుంది.
బండి కూడా మా చెడిపోయింది అని చెప్తున్నారు వాళ్ళు.
అదే అదే బండి వాళ్ళ వాళ్ళ ఎదురుగానే అది ఏం ప్రాబ్లం, ఎందుకు వచ్చింది, బండి ప్రాబ్లమా లేకుంటే పెట్రోల్ నుంచి ప్రాబ్లమా అనేది అప్పుడు తెలుస్తుంది. మనం అది సర్టిఫై చేసే వరకు మనం ఏం నిర్ధార నిర్ధారణ చేయలేము. కాబట్టి నా పేరు వలి భాష, సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.